Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, let's go to the video. So ఏంటంటే ఈరోజు ఇది ఒక జాబ్ అప్డేట్కి సంబంధించినటువంటి వీడియో. ఈ జాబ్ అనేది సికింద్రాబాద్ ఆర్మీ పబ్లిక్ స్కూల్, సికింద్రాబాద్లో ఆర్మీ పబ్లిక్ స్కూల్ ఏదైతే ఉందో ఆర్కేపురంలో, ఈ ఆర్కేపురం ఆర్మీ పబ్లిక్ స్కూల్లో టూ టైప్స్ ఆఫ్ పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అది ఒకటి వైస్ ప్రిన్సిపాల్, రెండవది ఏఓ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఈ రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక క్వాలిఫికేషన్ కనుక తీసుకున్నట్లయితే వైస్ ప్రిన్సిపాల్కి పీజీ విత్ బిఎడ్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా వయోపరిమితి అనేటువంటిది ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు అయినట్లయితే five years of age relaxation ఉంటుంది. అదేవిధంగా బీసీలకు అయితే three years of age relaxation ఉంది. అదేవిధంగా పిహెచ్సి వాళ్ళకైతే ten years of age relaxation అయితే ఇవ్వడం జరిగింది. అంటే అప్లై చేసుకోవడానికి ఆ వయోపరిమితిలో ఏదైతే యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉందో దాని ప్రకారం ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళ యొక్క టీచింగ్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇది వైస్ ప్రిన్సిపాల్ పోస్టు. సో ఇక్కడ మోస్ట్లీ ఎక్స్పీరియన్స్ని కూడా వాళ్ళైతే కన్సిడర్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి దరఖాస్తులను అయితే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. సో అదేవిధంగా ఏఓకి సంబంధించినటువంటి పోస్టు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్ట్ అయితే ఎనీ గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. సో దీనికి సంబంధించినటువంటి శాలరీస్ని కనుక మనం చూసుకున్నట్లయితే మనకు శాలరీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉందంటే ఏఓకి అయితే forty two thousand four four hundred ఉంది. అదేవిధంగా వైస్ ప్రిన్సిపాల్కి fifty two thousand five hundred plus D A, H R A లాంటి అలవెన్సులు కూడా అడ్మిజబుల్ అవుతాయి. కాబట్టి ఇది ఒక it is also a good opportunity for those who are aspiring the jobs. Vice principal కానివ్వండి, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కానివ్వండి, అంటే పీజీ ప్లస్ బీఈడి ఉన్న వాళ్ళైతే ఈ యొక్క వైస్ ప్రిన్సిపాల్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు ఎక్స్పీరియన్స్ ఉంటే. అదేవిధంగా ఏవో పోస్ట్ కూడా forty two thousand four hundred salary ఉంది. ఇది కూడా ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్నటువంటి వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. అంటే అక్కడ సికింద్రాబాద్ ఆర్కేపురంకి వెళ్ళి మీరు దరఖాస్తులను అయితే అక్కడ మీరు ఇవ్వచ్చు, అప్లికేషన్ అనేటువంటిది సబ్మిట్ చేయవచ్చు. సో దానికి లాస్ట్ డేట్ అయితే రేపే ఉంది. సో మనకి ఇన్ఫర్మేషన్ లేట్గా అందడం వల్ల ఖచ్చితంగా ఇది ఒక వీడియో చేయాలి, అందరికీ ఈ విషయాన్ని అందించాలనే ఉద్దేశంతోనైతే వీడియోని చేస్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైతే ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు వెంటనే రేపు వెళ్ళైతే మీరు అప్లై చేసుకోండి. ఏఓ పోస్ట్కి అయితే డిగ్రీ, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ పోస్ట్కి పీజీ విత్ బీఈడి ఉండాలి. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా మంచిది. సో ఈ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఇవన్నీ అర్హతలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ని ఫిల్ చేసుకొని మీరైతే ఆర్కేపురంలో ఉన్నటువంటి ఆర్మీ పబ్లిక్ స్కూల్లో ఈ పోస్టుల కోసం అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనేటువంటిది twenty eighth twenty eighth June two thousand twenty five, June ఇరవై రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఇటువంటి మీకు మంచి మంచి జాబ్స్ సంబంధించినటువంటి వీడియోస్ అనేటువంటి మీ మీరు పొందాలంటే తప్పనిసరిగా ఆ వీడియో కింద ఉన్నటువంటి బెల్ బటన్ని ఆన్ చేసి ఆల్ అని కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అందరికంటే ముందుగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి Sun nine education channel. It is the direction for everyone. Thank you.